కొండగట్టులో అరుణాచలం తరహాలో గిరి ప్రదక్షిణ. కలెక్టర్ సత్యప్రసాద్ క్షేత్రస్థాయి పరిశీలన. జగిత్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయస్వామి ఆలయ గిరి ప్రదక్షిణ మార్గాన్ని తమిళనాడులోని అరుణాచలం, విశాఖలోని సింహాచలం తరహాలో అభివృద్ధి చేసేందుకు జిల్లా యంత్రాంగం నడుం బిగించింది. సోమవారం జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అధికారులతో కలిసి గిరి ప్రదక్షిణ దారిని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. భక్తుల సౌకర్యార్థం గిరి ప్రదక్షిణ మార్గంలో చేపట్టబోయే మార్పులను కలెక్టర్ వివరించారు. రోడ్డు విస్తరణ, భక్తులు ఇబ్బంది పడకుండా గిరి ప్రదక్షిణ దారిని వెడల్పు చేయడం, మౌలిక సదుపాయాలు, మార్గమధ్యలో తాగునీరు, మూత్రశాలలు, భక్తులు సేద తీరడానికి విశ్రాంతి కేంద్రాల ఏర్పాటు, అవసరమైన నిధులపై సమగ్ర అంచనాలతో కూడిన నివేదికను త్వరలోనే ప్రభుత్వానికి పంపనున్నారు. అటవీ అనుమతులు, గిరి ప్రదక్షిణ మార్గంలో కొంత భాగం అటవీ ప్రాంతం ఉన్నందున నిబంధనల ప్రకారం ఆన్లైన్లో అనుమతులు కోరాలని డిఎఫ్ఓ రవిప్రసాద్కు సూచించారు. భక్తుల నుంచి వచ్చిన వినతులను పరిగణనలోకి తీసుకుని ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ మార్గాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతాం. నిధులు మంజూరైన వెంటనే పనులు ప్రారంభిస్తాం. సత్యప్రసాద్, జిల్లా కలెక్టర్. భక్తుల హర్షం. ప్రతి పౌర్ణమికి వేలాదిగా తరలివచ్చే భక్తులకు ఈ నిర్ణయం పెద్ద ఊరటనిస్తోంది. మెరుగైన వసతులు కల్పిస్తే భక్తుల రద్దీ మరింత పెరిగే అవకాశం ఉందని స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పాల్గొన్న అధికారులు. ఈ పర్యటనలో స్థానిక సంస్థల అదనపు collector B Rajagoud, DFO Raviprasad, RDO Madhusudan, EO Srikantharao, sarpanch Adireddy మరియు ఇతర మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
లైట్స్ ఒకటి అడిగారు.
లైట్స్ ఒకటి, ఒక మూడు నాలుగు చోట్ల వాష్రూమ్స్ పెట్టారు సార్. Water, drinking water.
ఇప్పుడు మొత్తం టోటల్గా టైల్స్ వేస్తే అయిపోద్ది.
తిరగడానికి ఇది వాడుకుంటే రష్ తగ్గుతుంది, మనకు సేఫ్టీ ఉంటుంది, అన్నీ ఉంటాయి సార్. అట్లా కూడా ప్లాన్ చేయండి సార్. సార్, అట్లా చేయండి, ఇట్లా చేయండి.
40 ప్లస్ 10, 50 సంబంధించి మీకు ఎంత ఎస్టిమేషన్స్ అవుతుంది, ఎంత అవుతుందో చేయండి. మీ ప్రొసీజర్ ఏంటి, మనం పర్మిషన్ ఎలా అప్లై చేయాలి, మనకి ఏ చెట్లు అని ఉంటాయి కదా, అది కూడా తీసుకుని
అది కూడా తీసేస్తే వన్స్ ఫర్ ఆల్.
ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ
అట్లా మనమేమో ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాం కదా సార్. కొద్దిగా దూరం రాగానే మనం ఈ రోడ్కి వచ్చాము. ఈ మెట్ల దారేమో ఇట్లుంది. అయితే ఇది ఇట్లా వెళ్ళి ఇక్కడ నుంచి ఈ మెట్లకు కలుస్తుంది.
మెట్ల దారికి కలుస్తుంది.
అంటే ఇదైతే ఫారెస్ట్ అయితే 3 కిలోమీటర్లు ఉంటుంది.
ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇది కొంచెం పెద్దగా వేస్తే సార్, ఆ గిరి ప్రదక్షిణకు వేరే కొంచెం పాత తీసుకొచ్చి మిగతాది రోడ్డుకు.
డైవర్షన్.
అక్కడంతా తారే ఉంది కదా.
సార్
ఈ క్లిప్స్, వీడియో క్లిప్. రోడ్డే తీసుకున్నాం. అంటే ఇప్పుడు మన గిరి ప్రదక్షిణ అన్ని కూడా రోడ్లే ఉన్నాయి కదా. సింహాచలం దానికి రోడ్డు ఉంది, అరుణాచలం దానికి రోడ్డు ఉంది కదా.
ఇది అభిషేకానికి
అంటే ఇంత నీట్గా ఉండదు అన్నట్టు.
ఫారెస్ట్ దాటిన తర్వాత రెవెన్యూ ల్యాండ్స్లో
ఫారెస్ట్ ఇప్పుడు 600 వచ్చింది, ఇంకా 500 పోతే ఫారెస్ట్ ఎండ్ అవుతుంది.
సార్, ఒక మామిడి తోట ఒక ప్రైవేట్ యజమాని కూడా మన దాంట్లో ఈ దాంట్లో ఆక్రమించిండు, మామిడి తోట పెట్టిండు.
ఓకే, అది 40 ఫీటా 50 ఫీటా రోడ్ అనేది ఏం చేద్దాం.
30 ఫీట్లు బీటీ పెట్టుకోవాలి sir. 10 feet 10 feet shoulders footpath కోసం పెట్టుకుంటే మట్టి అయినా లేకపోతే టైల్స్ వేసుకున్నా.
స్వామి సంబంధించి కూడా మనకి ఈ గిరి ప్రదక్షిణ అనేది చాలా ప్రాముఖ్యంగా మొదటి నుంచి వస్తూ ఉన్నది. దీనికి సంబంధించి సుమారుగా 3 కిలోమీటర్ల దాకా మనకి ఘాట్ రోడ్ ఉంది. ఇంకొక 3 కిలోమీటర్లు సరిగ్గా లేకపోవడం, ఈ అడవిలో నుంచి నడవడం గట్రా ఈ భక్తులు కూడా మనకి కొద్దిగా ఇబ్బందులు అవుతున్నాయి. లైటింగ్ లేకపోవడం, ఎర్లీ మార్నింగ్ కానీ లేట్ నైట్ కానీ చేస్తున్నా అవన్నీ కూడా ఇబ్బందులు అవుతున్నాయని మనం దృష్టికి తీసుకుని రావడం జరిగింది. అలాగే గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకుని రావడం జరిగింది. అండ్ రీసెంట్గా కూడా మనము ఇది ఓపెన్ చేసుకున్నప్పుడు కూడా మినిస్టర్ గారు కూడా దీని గురించి మాట్లాడడం జరిగింది. అందుకని గవర్నమెంట్ మనకి అసలు మీరు ప్రాపర్గా ఇక్కడ ఏం ప్లాన్ చేస్తే బెటర్ అనేది లోకల్ లెవెల్లో మాట్లాడి మనము ఎంత రోడ్ వేయాలంటే ఏంటి, ఇంకేమేమి అడ్డంకులు ఉన్నాయి, ఫారెస్ట్ ల్యాండ్ ఉంది కాబట్టి అరౌండ్ 1 కిలోమీటర్ ఏమి మనము శాంక్షన్స్ తీసుకోవాలి, ఎంత ల్యాండ్ డైవర్ట్ అవుతుంది అనేది ప్రాపర్గా ప్రిలిమినరీ నెంబర్స్ ఎస్టిమేషన్స్ చేయమని మన గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. సో అందుకని మన forest department, R&B department and local sarpanch గారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అందరి డిపార్ట్మెంట్స్ తీసుకున్నాం. వాళ్ళకి మిగిలింది కూడా ప్రాపర్గా అంతా ప్లాన్ చేసి ఒక 40 ఫీట్ రోడ్డు విత్ మామూలుగా ఎక్కడైతే మనకి అరుణాచలంలో కానీ సింహాచలంలో కానీ గిరి ప్రదక్షిణకు వాడే రోడ్లు ఎలాగైతే వాడుతూ ఉన్నామో అలాగా మనం కూడా ఇక్కడ ప్లాన్ చేసి మొత్తం ప్రాపర్గా ఎస్టిమేషన్స్ అన్నీ చేసి మనం గవర్నమెంట్ పంపించడం జరుగుతుంది. తర్వాత గవర్నమెంట్ శాంక్షన్స్ మనం తీసుకున్న వెంటనే మనం ఇమీడియట్గా వర్క్స్ కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం.
సార్, దీనిపై పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా చొరవ తీసుకున్నారా?
అంటే వాళ్ళ సైడ్ నుంచి కూడా మనకి అడిగారు నెంబర్స్ ఏమి ఎంత అవుతున్నది, ఏంటి ఖర్చు అవుతుంది అనేది. సో అందుకని ఫస్ట్ నెంబర్స్ పంపించిన తర్వాత మనం అటు కూడా పంపిస్తాము, ఇటు కూడా పంపిస్తాము. మనం శాంక్షన్ కలిపి వచ్చినా ఎలా వచ్చినా కూడా మనం వర్క్స్ ఇమీడియట్గా స్టార్ట్ చేసుకోవచ్చు, ఏ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ వచ్చినా కూడా. ఓకే.
కలెక్టర్ గారు అంటే గిరి ప్రదక్షిణ రోడ్డు గురించి విజిట్ చేయడానికి రమ్మంటే మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి రావడం జరిగింది. ఫారెస్ట్, PR, R&B, endowment అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా పిలిచి ఈ గిరి ప్రదక్షిణ రోడ్డు అసలు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, మన టెంపుల్ చుట్టూ వేయాల్సింది ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, దాంట్లో ఫారెస్ట్రీ దాంట్లో ఎంత పడుతుంది, తర్వాత రోడ్డు కండిషన్ ఎట్లున్నది, తర్వాత దాన్ని ఇంప్రూవ్ చేయడానికి ఏ రకంగా చర్యలు తీసుకుంటే బాగుంటుంది అన్నది చూడడానికని సార్ మా అందరినీ కూడా ఇక్కడికి రమ్మనడం జరిగింది. ఫారెస్ట్ వరకు అయితే టెరైన్ కొంచెం అండులేటింగ్ టెరైన్ ఉంటుంది, కొన్ని కల్వర్ట్స్ కట్టాల్సినవి ఉంటాయి. తర్వాత రోడ్డు విడ్త్ సారు అరుణాచల్ ప్రదేశ్లో వేసినట్టు 40 మీటర్స్ అని అన్నారు. సో వాళ్ళు మరి ఏ గైడ్లైన్స్ ప్రకారం ఫాలో అవుతారో తెలియదు. ఏదేమైనా మా వరకు ఫారెస్ట్లో ఎంత పడుతుంది అనేది మేము క్యాల్కులేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఫారెస్ట్ వరకు మాత్రం పరివేష్ 2.0 పోర్టల్లో యాజ్ పర్ నామ్స్ ప్రకారం అప్లై చేసుకోవాల్సింది ఉంటుంది. టెంపుల్ వాళ్ళ దగ్గర కూడా సఫిషియంట్ ల్యాండ్ ఉన్నది. ఆన్ పేపర్ మీద ట్రాన్స్ఫర్ చేసుకొని వర్క్ పర్మిషన్ తీసుకొని పని స్టార్ట్ చేసుకోవచ్చు.